జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనం ఏర్పరచబడ్డాం. ఇంత గొప్ప రక్షణ మనకు దేవుడు ఉచితంగా ఇచ్చాడు. ఈ రక్షణ మనం మన క్రియల చేత సంపాదించుకున్నది కాదు. మనం ఏదో మంచి క్రియలు చేసి దేవుని సాటిస్ఫై చేసి పొందుకున్నటువంటిది కాదు. రక్షణ అనేది మీ వలన కలుగునది కాదు, అది దేవుని వరమే. ఎఫెసీ రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం. అది దేవుని వరం. మీరు కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. ఇది దేవుని వరమే. ఈరోజు ప్రపంచంలో చూడండి, దేవునితో సమాధాన పడటానికి ప్రజలు ఎంత కష్టపడుతున్నారు అంటే, భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి, దేవుని దగ్గర నుండి పాప క్షమాపణ పొందడానికి ఎంత కష్టపడుతున్నారు చూడండి. మొన్న ఒక వీడియో చూశాను. ఇలా కూర్చున్నారు అందరూ, బాస్పెట్లకు పెట్టుకొని కూర్చున్నారు, వరుస కూర్చున్నారు, లైన్ కట్టారు. కొబ్బరికాయలు ఒక తాంబాలంలో పట్టుకున్నారు. తలా ఒకటి ఇద్దరేమో వాళ్ళు కొట్టి దేవునికి మొక్కుకుంటారని నేను అనుకున్నా. తలా ఒకటి ఇచ్చుడు కాదు, ఆయన ఎవరో ఉన్నాడు, ఒక్కొక్క కొబ్బరికాయ తీసుకొని వచ్చి వాళ్ళ నెత్తి మీద కొడుతున్నాడు. ఏంటది? కొబ్బరికాయ ఎంత గట్టిగా ఉంటుంది, కొబ్బరికాయని తీసుకొచ్చి మన పుర్రకాయ మీద బాతే అది ఎంత బాధ అండి. కొబ్బరికాయ సర్వసాధారణంగా బండ మీద కొడితేనే పగలదు. రెండు సార్లు కొట్టరా అంటాం మనం, రెండు మూడు సార్లు కొడితే కానీ పగలదు. అటువంటిది పుర్రె మీద కొడితే పాపం తల పగిలి కుట్లు పడుతున్న కొంతమందికి. ఇదేం భక్తి సాధన అండి? ఇంత శ్రమనా? దేవుని ప్రసంగం ప్రసన్నం చేసుకోవడానికి తలలు పగలు కొట్టుకోవాలా? ఇంకొక వీడియో నా దృష్టికి వచ్చింది. వరుసగా ఒక ఐదు బాణలు, ఐదు బాణల నిండా పాలు మరగబెట్టి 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 ఐదు బాణల నిండా పాలు, చక్కని పాలు, చక్కని పాలు. మంట బాగా మండుతుంది కింద, పాలు మరుగుతున్నాయి, పాలు మరిగి నురుగు బయటకు వస్తుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన పంచలాగా కట్టుకున్నాడు, గోతి కట్టుకున్నాడు, వచ్చాడు. మరీ పెద్ద కుండలు కాదు, చిన్న కుండలు ఉంటాయి కదా, మీడియం సైజు కుండలు. ఆ కుండల్లో ఉన్నటువంటి పాలను ఇలా పోసుకున్నాడు. అబ్బా, మరుగుతున్నటువంటి పాలను తల మీద పోసుకున్నాడు. ఆహా, ఎంత భక్తి, ఎంత విశ్వాసం, శభాస్ అనుకున్నా నేను. అయ్యో, ఎన్నని చెప్పను ప్రియులారా, ఎన్నని చెప్పాలి? తండ్రి, ఆయన తండ్రి, దేవుడు అంటే తండ్రి అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రిని మనము తండ్రిని మనము మన వైపు త్రిప్పుకుంటే, మన వైపు కరుణతో చూడడానికి, ఇంత కష్టపడాలా? ఇంత బాధపడాలా? అందుకొరకే దేవుని కోపాన్ని మన మీద నుండి తొలగించడానికి యేసునాథుడు శిలువ మీద మన పాపముల కొరకైన శిక్షనంతా భరించాడట. చూడండి దయచేసి రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూడండి. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. యేసు శరీరమందు పాపమునకు శిక్ష విధించబడింది. మన పాపాల కొరకైన శిక్ష ఆయన చేతుల్లోనూ, ఆయన తల మీదను, ఆయన వీపు మీదను, ఆయన దేహమంతయు మన పాపాల కొరకైన శిక్ష ఆయన భరించాడు. ఎందుకు భరించాడంటే మనము నెరవేర్చవలసిన ధర్మశాస్త్ర నీతి నీతి విధి మన వల్ల కాదు కాబట్టి. దేవుని నీతిని న్యాయాన్ని మనం తృప్తిపరచలేం. మనం స్వభావాన్ని బట్టి, బుద్ధిని బట్టి, నైజాన్ని బట్టి మనం పాపులం, జన్మ పాపులం, కర్మ పాపులం కాబట్టి దేవుని కోపము సహజంగా మన మీద ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు అనే గొర్రె పిల్ల మీద మన పాపాలన్నీ మోపబడ్డాయి. ఆ పాపాలన్నీ మోపబడగా మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. కాబట్టి మన మీద ఉన్న దేవుని కోపమంతా తొలగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ప్రపంచంలో మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషి కొరకు యేసు శిలువ మీద శిక్ష పొందాడు. కాబట్టి నువ్వు మళ్ళా ఏదో శిక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు శరీరానికి. భక్తి ఎప్పుడైనా ప్రయాస కాకూడదు. తండ్రి ఎప్పుడైనా పిల్లలు మీరు నా దగ్గరికి రావాలంటే ఈ నిప్పులు దొక్కండి, లేకపోతే ఈ ముళ్ళను మీరు ఆ ముళ్ళ బాధను భరించండి అంటాడా? తండ్రి అయితే అలా అంటాడా? తండ్రి అయితే బిడ్డ భారాన్ని కూడా తీసుకొని తాను మోస్తాడు. అండి, మన పిల్లలు మనతో నడుస్తున్నారు అనుకోండి, వాడు మోయలేని బరువును వాని చేతికిస్తామా? వాడు మోయలేని భారాన్ని వాని నెత్తి మీద పెడతామా? వాడు సరదాగా అడుగుతాడు, నేను కూడా మోస్తాను, నేను కూడా పట్టుకుంటానంటే ఇస్తాం సరదాగా, వాడు మోసేంత ఇస్తాం. అంతేగాని వాడు మోయలేని భారాన్ని బిడ్డ మీద మోపలేం మనం. మోపగలుగుతాం? ఏ ఏ ప్రేమ ఉన్నటువంటి తండ్రి అయినా తన భారాన్ని పిల్లల మీద మోపడు. ఆయన ప్రేమ కలిగిన తండ్రి. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మూడున్నర సంవత్సరాల సేవా జీవితంలో ఆయన ఏమన్నాడంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఎవరు ఎంతమందిని పిలిచాడండి? సమస్త జనులు ఏం ఏం మోస్తున్నారు? ప్రయాసపడి భారం మోస్తున్నారు. ఆయనకు తెలుసు భూప్రజలందరూ కూడా భారాలతో ఉన్నారు, అలసిపోతున్నారు, నెమ్మది లేని వారిగా ఉన్నారు, సమాధానం లేని వారిగా ఉన్నారు, సంతోషము లేని వారిగా ఉన్నారు, ధైర్యం లేని వారిగా ఉన్నారు, నిరీక్షణ లేని వారిగా ఉన్నారు. ఎంతోమంది ఆత్మహత్య తలంపులతో పీడించబడుతున్నారు. బ్రతకాలి కాబట్టి ఏదో బ్రతుకుతున్నారు, బ్రతకాలని ఆశ లేని వారు ఎంతో మంది బ్రతుకుతున్నారు. ఎంతో మంది బ్రతుకు మీద ఆశ లేదు, అయినా బ్రతకాలి కదా, ఆత్మహత్య చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతాం, ఆత్మహత్య చేసుకుంటే దేవుని ముందు దోషులుగా నిలబడతాం, పరలోకాన్ని పోగొట్టుకుంటాం అని చెప్పి చాలామంది బ్రతకడానికి ఇష్టం లేకపోయినా బ్రతుకుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారందరినీ దేవుడు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా. బా, ఆ మాట ఎంత అద్భుతమైన మాట, సమస్త జనులారా. ఎస్సీలారా ఎస్టీలారా అన్నాడా చెప్పండి?
ఇంగ్లీష్ వాళ్ళారా బ్రిటిష్ వాళ్ళారా అన్నాడా? మరి దేవునికి ఏంటి మత, దేవునికి ఏంటి జాతిని అంటగడుతున్నారు? ఆ దేవుడా బ్రిటిష్ వాళ్ళ దేవుళ్ళే, ఆ దేవుడు ఇంగ్లీష్ వాళ్ళ దేవుళ్ళే, ఆ దేవుడా చిన్న కులాల వాళ్ళ దేవుళ్ళే. ఎవరు చెప్పాడు నీకు? యేసు క్రీస్తు. అపోస్తలుల కార్యములు పది ముప్పై ఆరులో ఉంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. అందరికీ ప్రభువా కదా? దేవుడు అంటే అందరికి అందరికీ ప్రభు అయి ఉంటాడా, లేకపోతే కొందరికీ ప్రభు అయి ఉంటాడా? అందరికీ ప్రభు అయి ఉంటాడు. అందరూ కావాలి ఆయనకి, అందరూ ఆయన సృష్టి. అందరికీ ఆయన ప్రేమనివ్వాలనుకుంటున్నాడు, అందరికీ ఆయన కృపనివ్వాలనుకుంటున్నాడు, అందరికీ ఆయన సహాయపడాలనుకుంటున్నాడు, అందరినీ ఆయన చేరదీసి ఆశీర్వదించి వారిని వాడుకోవాలనుకుంటున్నాడు.